హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. భూములను అమ్ముకోవచ్చు అన్నాడు కేసీఆర్. ఆయన ఎందుకంటే 10 ఏళ్ళు సీఎంగా చేసిండు కాబట్టి రాష్ట్ర ఆర్థిక దివాలా పరిస్థితి ఏందో ఆయనకు తెలుసు. కాకపోతే గంప కింద కమ్మేసిండు ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది అనేది. ఇబ్బడి ముబ్బడిగా సంక్షేమ పథకాలు అడిగినవి అడగనివి, అర్హులైన వారికి, అర్హులు కాని వారికి, రాళ్లకు గుట్టలకు రప్పలకు రైతు బంధు లాంటి పథకాలు, దళిత బంధు లాంటి అర్హత లేని వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి అలవిగాలిన హామీలన్నీ కూడా వాళ్ళే ఇచ్చి ఇంకా మీరు అడగకుండా నేనే ఇచ్చేసిన అని చెప్పుకునే కేసీఆర్కు రాష్ట్ర పరిస్థితి దివాలా తీసిందని తెలుసు. ఆయన ఉన్న టైంలో కూడా ప్రభుత్వ భూములు అమ్ముకున్నాడు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎందుకు టాపిక్ వచ్చిందంటే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను అమ్ముకునే విషయానికి సంబంధించిన 400 ఎకరాల ఇష్యూలో గొడవ జరగడం, అక్కడ విద్యార్థులు ఆందోళన చేయడం, పార్టీలన్నీ కూడా దాన్ని వ్యతిరేకించడం, చివరిగా సుప్రీంకోర్టు 2 సార్లు మొట్టికాయలేయడంతో వెనక్కి అడుగేయడం ప్రభుత్వం, ఇవన్నీ చర్యలు చూస్తున్న తరుణంలో కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి ఈ దీని మీద ఎందుకు స్పందిస్తలేడు, యావత్ ప్రపంచం దేశం అంతా కూడా దీని మీద స్పందించారు కదా అని చెప్పి ఒక విమర్శలు ఎదుర్కొన్న నేపథ్యంలో వరంగల్ సభ వేదికగా ఆయన ఎట్టకేలకు దీన్ని స్పందించి దీనిపైన ఖండించినట్టుగా మాట్లాడినాడు. ఆయన మాట్లాడిందంటే భూములను అమ్ముకోవచ్చు, మాట్లాడడమే భూములను అమ్ముకోవచ్చు, కానీ అది ప్రజలకు ఉపయోగకరంగా లేని భూములను అమ్ముకోవచ్చు అన్నాడు. అంతే తప్ప ప్రభుత్వ భూములను అమ్ముకోరాదు, ఎందుకు అమ్ముకోవాలి అనే విషయం రాలేదు. ఎందుకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు ఉమ్మడి ఏపీగా ఉమ్మడి ఆంధ్రాలో ఉన్నప్పుడు కూడా భూముల అమ్మకాలు నిరాటంగా కొనసాగింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంకా అమ్మకాలు ఎక్కువగా పెరిగినాయి, రేట్లు పెరిగినాయి భూముల రేట్లు. అట్లాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీసింది, దానికి తోడు అమ్మకాలు ఎక్కువైపోయినాయి. కేసీఆర్ విచ్చలవిడిగా అమ్మకాలు చేసిండ్రు. అదంతా నేపథ్యం చరిత్ర ఉంది కాబట్టి దాన్ని ఖండించే ముందు ఆ హెచ్సియు భూముల, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల అమ్మకాలు ప్రభుత్వం వివాదాస్పదం అంశం మీద స్పందించే ముందుగా ఆయన మాట్లాడిన మాట భూములు అమ్ముకోవచ్చు, సర్కార్ భూములను తన సర్కార్ భూములను అమ్ముకోవచ్చు అని చెప్తూనే యూనివర్సిటీ భూములే దొరికాయా, రేపు ఉస్మానియా యూనివర్సిటీ భూములను కూడా అమ్ముకుంటారు అన్నాడు. అదే ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే చాలామంది అనేది అసలు మీ గవర్నమెంటే ఉండుంటే కోర్టులో మొన్నటి వరకు 400 ఎకరాలు నీవా నావా అని కొట్లాడుకుని చివరిగా అవి ప్రభుత్వ భూములే అని తీర్పునిచ్చిన నేపథ్యంలో మీరు కూడా అమ్మకానికి సిద్ధంగా ఉంటుండే, అది మంచి ప్లేస్లో ఉంది, దాదాపు 30,000 కోట్ల రూపాయలు వస్తాయి అనే ఒక అంచనాతో ఉన్న సర్కారు ఈ వీటి వల్ల అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయొచ్చు అని అనుకుంటున్న దానిలాగానే రేవంత్ రెడ్డి సర్కార్ లాగానే మీరు ఆలోచించే వాళ్ళు, మీకు అంత అమౌంట్ అవసరం పడుతుంది కాబట్టి. అది ఇప్పుడు అక్కడ గొడవ ఎక్కడొచ్చిందంటే అది సెంట్రల్ యూనివర్సిటీ భూములకు ఆనుకునే ఉండడం, అక్కడ చాలా ఏళ్ళుగా వివాదాస్పదమే ఉండడం, దట్టంగా అడవి మాదిరిగా పెరిగి ఉండడం, అక్కడ వన్యప్రాణులు జింకలు నెమళ్ళు లాంటివి ఉండడంతో ఇక్కడ వివాదం పెద్దగా అయింది. దాన్ని అందరూ వ్యతిరేకించారు. నిజంగా ఏం లేకపోతే ఇది కామ్గోయంగా కేసీఆర్ అమ్ముకున్నట్టుగానే రేవంత్ రెడ్డి కూడా అమ్ముకొని పక్కకు జరిగేవాడు, చాలామందికి తెలియకుండానే పోయేది. అది ఈ విషయంలో వచ్చింది. కాకపోతే ఈ రోజు ఇది కాకపోతే రేపు ఇంకోటి అమ్ముకుంటున్నాడు. అక్కడ పుప్పాలపల్లి దగ్గర కూడా సేమ్ మళ్ళీ 450 ఎకరాలకు ప్లాన్ చేసింది గవర్నమెంట్, అమ్ముకుంటున్నది. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పాలకులు వచ్చినా ఇప్పుడున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, సంక్షేమ పథకాల అమలు, జీతాలు, పెన్షన్లు, ఇవన్నీ పథకాలు ఇవన్నీ అమలు కావాలంటే ఖచ్చితంగా ఎన్ని వేల కోట్లు నెలకు అవసరం అని చెప్పి ఫిక్స్ అయిపోయి ఉన్న నేపథ్యంలో ఎక్కడి నుంచి ఆదాయం రాకపోతే భూములు అమ్ముకోవాలి, అప్పులు తేవాలి, రెండే మార్గాలు. ఇప్పటికే అప్పుల మీద గొడవ జరుగుతూ ఉంది. మీరు ఎన్ని లక్షలు అప్పులు చేశారు మీరు అని వీళ్ళు, మీరు ఒక ఏడాదిలోనే లక్షన్నర అప్పులు చేశారని వాళ్ళు గొడవలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా ఈ అప్పుల విషయం పక్కకు పోయి అమ్ముకునే విషయం వచ్చింది. దాంట్లో వరంగల్ సభ వేదికగా కేసీఆర్ మాట్లాడిన తీరు చూస్తుంటే అమ్ముకోక తప్పని పరిస్థితి అయితే ఉంది అని ఆయన పరోక్షంగా ఒక రకంగా చెప్పాలంటే మేము వచ్చినా రేపు మళ్ళీ మేము కూడా అమ్ముకుంటాము అని చెప్పుకోవడం కోసం ఆ మాట అన్నట్టుగా కనబడుతుంది. కానీ ఇప్పుడు ప్రభుత్వ భూముల అమ్మకాల విషయంలో మాత్రం కొంత ప్రజల్లో చైతన్యం వచ్చినట్టు కనబడుతుంది. కొంత బయటకు వచ్చినా కానీ దుమ్మెత్తి పోసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎంత దుమ్మెత్తి పోసినా అమ్ముకోక తప్పని పరిస్థితి ఉంది. దివాలా తీసిన ఆర్థిక పరిస్థితి, జనాల నిండా ముంచిన పాలకుల దుర్నీతి, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రభుత్వ భూములకు మంగళం పాడాల్సిందే. మెల్లమెల్లగా మెల్లమెల్లగా తెలంగాణలో ఉన్న, ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న మంచి విలువైన భూములన్నీ కూడా ఆర్థిక కర్పూరంలా కరిగిపోవాల్సిందే, ప్రైవేట్ పరం చేయాల్సిందే. అదే జరుగుతూ ఉంది.